ఏమ్మా షార్ట్ లక్ష్మి, షార్ట్ వేసుకొని అడిగిపోతున్నావు,
ఓ షార్ట్ ఇస్తావా నువ్వు?
షార్ట్ వేసుకొని అడిగిపోతున్నావు అంటే?
షార్ట్ వేసుకుని ఎక్కడ పోతున్నావా నువ్వు?
ఉమ్.
ఒకవేళ షార్ట్ ఇస్తావేమో.
ఓ లక్ష్మి పిలుస్తుంది మీ అక్క.
ఓ అయ్యో బాబోయ్, ఏం బాగా
ఎక్కడ బలేటు పోతున్నావు లక్ష్మి?
మీ అక్క గుడిసె చూద్దాంపా.
కేకేసేస్తుంది చూసావా? నీ ఇంటికే వస్తున్నానే అక్కో.
మా ఇంటికి వస్తున్నావా?
ఓ
అక్కడి నుండి రా, చెట్టు నుండి.
నీ ఇల్లు అంటే చూపి.
ఇదే నా ఇల్లు.
ఇగో పో, ఇంటి ఇల్లు చూడు పో.
తను ఇంకా ఎదరి నుంచి రమ్మంటున్నాడు.
ఇల్లు చూడమంటున్నా నేను నిన్ను.
దాక్క.
ఇల్లు అంటే చూపి అమ్మా.
అయ్యో బాబోయ్, గేదెలకి మనుషులకి ఒకటేనా? రామ రామ, పాపం కూడా.
కనుక ఇట్లాంటి ఇంట్లో ఉండాలి నువ్వు తెలుసా?
చూసావమ్మా? కాదు, గేదెలు ఆవులు మేకల దగ్గర పాపమా.
ఎంత మంచిది, ఎంత ప్రేమ తెలుసా?
అవ్వా, నీకు సిగ్గులేదమ్మా? అంతమంది కొడుకులు పెట్టి వాళ్ళ రూమ్లో ఉంటానన్నాను కదా. అసలు ఈ వాసన ఎలా భరించున్నావు?
వాసన ఉంది.
అయ్యి మూసుకోవాలి ఇలా నడు.
ఏం వాసన ఉందమ్మా ఆవుల దగ్గర నువ్వు భలే ఉన్నావు.
ఆవుల దగ్గర, బర్రెల దగ్గర, కోళ్ళ దగ్గర, మేకల దగ్గర.
ప్రేమ, ఆవులు అంటే ప్రేమ ఆమెకి. ప్రేమ అంటే ఆవుల దగ్గర మళ్ళా నువ్వు.
నువ్వు టౌన్లో ఉండవు బాగా.
అమ్మ, మీ పల్లెటూరులో ఉన్న గేదెలు, మనుషులు, పక్షులు ఒకే దగ్గర ఉంటారా?
రండమ్మా రండి,
దాంట్లో కాడ రాత్రిపూట నే పండుకునికే కదా.
మనం తొందరగా వెళ్దాం.
అయ్యో,
మళ్ళీ ఎవరు పోలే నాకు.
ఇది వచ్చి చాలు ఇంకా పడేది
నువ్వు తీసుకురా ఆడే నువ్వు ఆగు.
ఇంకా ఆడ తీసుకుంటాను.
ఆ. ఆ.
రెడీనా? Okay, action.
కళ్ళకి అప్పుడే తెలుసుతో మాట్లాడేది.
ఏ లక్ష్మి, ఎక్కడ వచ్చినావు?
కళ్ళకి ఏం అప్పుడే కాదు,
అయ్యో అయ్యో,
అప్పుడే కాదు. ఆమె ఏంటి అది ఇది కొంచెం చెప్తుంది.
దాన్ని చెప్పు చెప్పు ముందు చుమ్మేస్తుంది.
ముందే చిమ్మకు లాస్ట్ తిను కాదు, బాండవ లక్ష్మి అను.
యా ఊరి కాటి నుంచి వచ్చినావు లక్ష్మి?
ఆ మాట ఫస్ట్.
ఇక్కడ చూడత్త బాండవ లక్ష్మి అను. ఏ నా పేరు లక్ష్మి కాదు, నా పేరు నయనతార స్టైల్ పడుతుంటది. స్టైల్ పడతావు అవే ఇష్టం అని తిరుగుతుంది అది కూడా.
అందంతో వచ్చేటప్పుడు బాగా.
నయనతార దగ్గరికి రా, పేడ మొహం మీద పడాలిగా.
అది నువ్వేం తీసుకోవాలి రాజు.
దగ్గర రామ తల్లి
కాదు, పేడ నీ మొహం మీద పడాలిగా, దగ్గరికి రా.
ఏ జాగ్రత్తగా ఉండు మరి.
నువ్వు మాట్లాడతాను. సరే సరే
పేడ అమ్మ మొహం మీద ఎయ్యి.
పిలు.
నువ్వు ఇక్కడ రా
ఒకటి షార్ట్ కూడా
అయ్యో, అది మాట్లాడుద్దా?
ఇప్పుడత్తా, ఇక్కడ రా నువ్వు.
మాట్లాడాలి కదా.
బాండవ లక్ష్మి అను.
అవులే, బాగున్నావా లక్ష్మి?
బాగున్నానే అక్క.
ఏటకొచ్చి
నేను ఈ పల్లెటూరు చూడటానికి వచ్చానే అక్క.
ఏంటి నా పేరు లక్ష్మి
లక్ష్మి దగ్గరికి రా.
ఈ కొంపులు భరాయించలేకపో.
కాదు అత్త, ఇక్కడ చూడు, నా పేరు లక్ష్మి కాదు, నా పేరు నయనతార అను.
నా పేరు లక్ష్మి కాదు, నయనతార.
స్టైల్గా స్టైల్గా స్టైల్గా
నయనతార.
నువ్వు నయనతారవా? ఏయ్ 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 పేడ ఏయ్.
కాదు, స్టైల్గా
అయ్యో పడలేదు, మీద పడలేదు. ఇంకో ముద్ద తీసుకో.
ఏయ్,
నువ్వు స్టైల్గా వాకింగ్ చేసుకుంటావు చెప్పింది వినమ్మా.
తీసుకోవాలి, కొంచెమే తీసుకోరా.
మరి నేను ఏదో
ఏయ్ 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 ఏయ్
నువ్వు స్టైల్గా రా, నీకంతా కన్ఫ్యూజ్ అవుతుంది.
తప్పించుకుంది,
కొంచెంగా
స్టైల్. ఏ నా పేరు లక్ష్మి కాదు, నా పేరు నయనతారను.
తప్పించుకున్నావు. నీకు లేదు అది.
రేట్ లక్ష్మి.
తేడా ముందే పట్టుకోకు నువ్వు. ఆమెను అడిగినాక మాట్లాడు, కొట్టేదాకా వదిలిపెడతలేదు.
పేడ మీద పడే వరకు వదిలిపెట్టదు ఆమె నిన్ను.
అదే కదా.
పేడ మీద పడే వరకు వదిలిపెట్టదు.
మనకి టైం వేస్ట్ అవుతుంది.
ఏంటి ఏంటి రాజు, ఈ ఊరేంటి, ఈ ప్రజలేంటి, నేను చూడలేకపోతున్నాను. జాన్ కట్టు పైకి చేరేంటి?
నీ పాయింట్ బాగుందే.
నా ప్యాంట్ ఎలాగో బాగుందమ్మా, నేను కూడా
ఇగో
మాకు
బాగుంది.
బ్రో ఒకటి నాకు షార్ట్ వీడియో కావాలా?
పల్లెటూరులో అయితే మేము చీరలు కట్టేది.
నీ బంగారు
ఓకే, ఆగా.
ముందరే వెళ్తుంది కదా టైం. లక్ష్మి బాగుండవాను
లక్ష్మి బాటవా?
అయ్యి బాబోయ్, చిన్న పేడ ముద్ద తెచ్చి లక్ష్మి బాగున్నావు, ఇక్కడికి ఎలా వస్తుంది, వయ్యారాలు ఏంటి ఇక్కడ ఎలా అని
బాగుందిలే.
గింత
మాట్లాడి అప్పుడు కొట్టు.
ముందు పలకరి ఊర్లో నుంచి వచ్చి
ముందరే దండిగా పట్టుకుంటుంది
మాట్లాడు, 5 నిమిషాలు మాట్లాడు.
కొత్తూరు కంటే వస్తే, ఓ ఊరు కంటే వస్తే ఎట్లుంటుంది పలకరి.
ఇక్కడ దగ్గరకు రా, పేడ తీసురా.
మా సినిమా షూట్లే ఉంది అది. ఒకసారి రెండు సార్లు.
లక్ష్మి బాగుండవా?
ఈడ లేదా పేడ? ఆడే ఉంది కదా. లక్ష్మి బాగున్నావా?
బాగున్నానే అక్క, దూరంగా అక్కడ నుంచి అక్కో వాసన వచ్చేస్తుంది కదా. అదంతా ఏంటిది? అది ఎల్లో కలర్ ఉన్నది పాసు, గేదె పాస.
అది వాన నీళ్ళు,
అమ్మా
అది అది పాసు, ఇది పాసు, ఇది
నిజంగా ఏంటి ప్యాన్ కలిపిపోతావా రాజు?
లేదు. మంచినీళ్ళు తెచ్చిన
పేడ నీళ్ళు కాదు, మంచి నీళ్ళు అవి.
పేడ నీళ్ళు కావాయి.
కాదు, మంచినీళ్ళు.
అది టాయిలెట్ చేత్త,
నువ్వు వాడి ముడ్డు నాగుతున్నావు నాకు ఎప్పుడు తెలిసింది.
అది టాయిలెట్ చేత్త అంటే పట్టుకొని నీ మీద పోసిండు.
లేదు లేదు లేదు, ప్రామిస్ మంచినీళ్ళు
వాసన వచ్చేస్తుందమ్మా.
లేదు, ప్రామిస్ మంచిది.
చాలండి బాబు, ఇంకేమైనా ముడ్డు కడగమనుకోండి. ఇంకా విన్నాడండి.
నాకు రాలే కంటెంట్ సరిగ్గా రాలే.
మళ్ళీ ఇంకోసారి చేయి, ఇంకోసారి చేయి, నువ్వు
కనకం యాక్టింగ్ సరిగ్గా చేయలే.
లేదు, నువ్వు స్టైల్గా నువ్వు నడిచొస్తుంటావు, నడిచొస్తుంటే లక్ష్మి బాగుండవంటే నా పేరు నయనతార లక్ష్మి కాదంటే ఓ ఈ సోకులు పడతాను కొట్టాలి అప్పుడు.
బాధపడద్దు. నువ్వు కరెక్ట్గా డైరెక్టర్లా ఉన్నావు. నా ఆవిడ చెయ్యకపోతే నేనేం చెప్తాను?
సరే నేను చేస్తా పో, నువ్వు ఉండు.
యాక్టింగ్ చేయలేను, మళ్ళా చేయి యాక్టింగ్, మంచిగా చేయి.
నేను చేస్తా.
వాడే చేస్తాడు.
నువ్వు ఎంత స్టైల్గా సిటీ ఆమెలాగా నడుచుకుంటూ రావాలి, అప్పుడు పేడ మొహానికేసి కొట్టుద్ది.
ఏ మాట్లాడాలి ఫస్ట్ కొంచెం.
కొట్టింది కాదు.
డైరెక్టర్ చెప్పినట్టు నువ్వు.
రా రా రా, మళ్ళీ లేట్ అవుతుంది కానీ
నీ బంగారు అమ్మో,
అంతే రా, వేస్ట్ చేయకు, టైం వేస్ట్ చేయకు.
నీ బంగారు
ఏమక్క పలకు మరి నీకు అన్నా
ఓ లక్ష్మి బాగున్నావా?
బాగున్నానయ్యా, నువ్వెవరు అయ్యో?
ఎందుకంత దూరం వెళ్తున్నావు?
ఏంటయ్యా నాకేదో వాసన కోపం కొడుతుంది అయ్యో.
ఏం భయం ఏదన్నా అట్లా పోతుంది.
ఇది ఏంది కాదు తేడా, ఏమనుకున్నా చూడు, ఇదిగో తేడా మంచిగా ఉంటుంది అది.
రాజు ఏంటి అసలు వాళ్ళు గట్టేయటం ఏంటి?
గంప మీదేస్తా మళ్ళా కలిసినామంటే.
ఏంటమ్మా మీ ఊరు ప్రజలందరూ ఎలాగే ఉంటారా?
అట్లనే ఉన్నారు మా ఊరు పరిసరాల.
మా ఊర్లో పల్లెటూరులో ఇట్లే. చీ పేడకంపులు ఎలా అమ్మా, నిన్ను చేతులెత్తి దండం పెట్టాలమ్మా. ఆవుల దగ్గర, గేదెల దగ్గర, కోడిపుంజుల దగ్గర, మేకని దగ్గర దగ్గర పడుకుంటావా?
నువ్వు అట్లా అంటే బురదేస్తా, ఈ బురదేస్తా చూడు,
ఏమైతుంది పడుకుంటే?
ఒక వీడియో తీసి పెడతాను, ఏమవుతుందో అప్పుడు చూపెడతారు వచ్చి.
ఇక చూడు వాసన చూడు
చిచ్చి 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 చిచ్చి.
దబ్రు.